నిజామాబాద్ జిల్లా మహిళల బేస్బాల్ జట్టు తెలంగాణ రాష్ట్ర C M cup two thousand twenty four champion గా నిలవడం జిల్లాకే గర్వకారణమని జిల్లా బేస్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి కొనియాడారు. ఈ సందర్భంగా విజేతగా జిల్లాకు వచ్చిన జట్టును డిచ్పల్లి రైల్వే స్టేషన్లో ఘన స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సీఎం కప్ పోటీలలో నిజామాబాద్ జిల్లా బేస్బాల్ మహిళా జట్టు ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు జరిగిన హోరాహోరీ పోటీలలో గెలిచి ఫైనల్ మ్యాచ్లో హైదరాబాద్ జట్టుపై ఆరు మూడు పరుగుల తేడాతో గెలుపొంది స్టేట్ ఛాంపియన్ గా నిలిచింది. నిజామాబాద్ జట్టు baseball C M cup two thousand twenty four champion గా జిల్లాకు తిరిగి వచ్చిన సందర్భంగా డిచ్పల్లి రైల్వే స్టేషన్లో క్రీడాకారులకు, కోచ్ మేనేజర్లకు డివైఎస్ఓ ముత్తన్న మరియు జిల్లా బేస్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు ఎల్ మధుసూదన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సొప్పరి వినోద్ కుమార్ ఘనస్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. వారితో పాటు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షులు వి ప్రభాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మర్కంటి గంగమోహన్, సాంఘిక సంక్షేమ పాఠశాల సుద్దపల్లి ప్రిన్సిపాల్ టి నళిని, జిల్లా social welfare sports coordinator Neerajareddy, P E T Swapna, senior క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా బేస్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ C M two thousand twenty four రాష్ట్ర బేస్బాల్ టోర్నమెంట్లో నిజామాబాద్ జిల్లాకు టీం ఈవెంట్లో మొదటి పతకం అందించినందుకు హర్షం వ్యక్తం చేశారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సీఎం కప్ పోటీలలో జిల్లా జట్టుకు పథకాన్ని అందించిన క్రీడాకారులను అభినందిస్తూ జిల్లా జట్టుకు కోచ్ మేనేజర్లుగా వినోద్, హెచ్ అనికేత్, బి మౌనిక, ప్రశాంత్లను ప్రశంసించారు. క్రీడాకారులను మరియు కోచ్ మేనేజర్ను ఘనంగా సన్మానించారు. ఈ నెల రెండున ఎల్బీ స్టేడియంలో జరిగే C M cup two thousand twenty four ముగింపు కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ట్రోఫీ, పతకాలు మరియు లక్ష రూపాయల నగదు బహుమతి అందుకుంటున్నారని జిల్లాకు గర్వకారణమన్నారు. ఈ సందర్భంగా సుద్దపల్లి గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ నళిని మాట్లాడుతూ రాష్ట్ర సీఎం కప్ బేస్బాల్ పోటీలలో జిల్లా జట్టు ప్రథమ స్థానంలో నిలవడంపై సంతోషం వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో మరింత మంది క్రీడాకారులని అందిస్తామన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి మరియు baseball association chairman rural M L A L Bhupathi రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
కంగ్రాచులేషన్.
అంత సెక్రటరీ అన్న సెక్రటరీకి అమ్మోన్ ఇది ఉందా లేదా? మండలాలు ఎటు పోయినా గజ్జపల్లి అటే ఉంటా మిమ్మల్ని. అరే ప్రశాంత ఏం కాదు బాబు, నల్లగా అయిపోయినాడు మన నిజామాబాద్ బయలు.
శిష్యుడు వినోద్ ఇప్పుడు.
వచ్చేసి.
Congratulations Vinod, Prashant, Mounika. Come on, గట్టిగా చాప్, ఒక్కసారి గట్టిగా. Show your medals. Baseball, baseball game Nizamabad champions, hip hip hooray. చలో, ఛాంపియన్స్ అనేది గట్టిగా రావాలా. We are the we are the we are the C M Cup, we are the champions. We are the champ. Nizamabad జిల్లాకు మొదటి మెడల్ బేస్ బాల్. నిజామాబాద్ జిల్లా మొదటి మెడల్. గట్టిగా we are sound.
We are the achievers. We are the achievers.
తొందరగా ఎవరు వస్తారు?
आओ तुम आओ, వేరు तुम आओ. Okay, congratulations. వచ్చేసి మేమంటూ ఉందరా తీసుకో. తొందర తొందర జల్దీ, ఎవరు వచ్చినారు? తొందర. జనరల్గా ఇలా ఆడితే మిగతా టీములు భయపడతాయి. ఎవరు లేరు.
బేస్బాల్ టోర్నమెంటు గచ్చిబౌలి స్టేడియంలో నిజామాబాద్ జిల్లా జట్టు మొదటి స్థానం సంపాదించడం జరిగింది. ఈ యొక్క ట్రా- ట్రాఫీని సీఎం గారి చేతుల మీదుగా రెండవ తారీఖు నాడు, జనవరి రెండవ తారీఖు నాడు ఇవ్వడం జరుగుతుంది. మరి నిజామాబాద్ జిల్లా క్రీడాకారులందరికీ, కెప్టెన్ కానీ, ప్లేయర్స్ కానీ, కోచెస్ అందరికీ నిజామాబాద్ జిల్లా బేస్బాల్ అధ్యక్షుడిగా వాళ్ళందరికీ క్రీడాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. Nizamabad sports ఆధ్వర్యంలో డిఎస్డిఓ గారు పదిహేడో తారీఖు నాడు ఆర్మూర్ మినీ స్టేడియంలో జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో సెలక్షన్స్ నిర్వహించడం జరిగింది. Tournament come selection. ఈ యొక్క టోర్నమెంట్లో సెలక్షన్ చేసినటువంటి టీము పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు హైదరాబాద్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్లో నిజామాబాద్ జిల్లా బాలికలు కెప్టెన్ కానివ్వండి, అదేవిధంగా ప్లేయర్స్ అందరికీ అసోసియేషన్ తరఫున ద కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కోచ్ మేనేజర్స్ అయినటువంటి నిజామాబాద్ జిల్లా నుంచి వెళ్ళినటువంటి అనికేత్, వినోద్, ప్రశాంత్ వీళ్ళందరికీ కూడా మన నిజామాబాద్ సాఫ్ట్ బాల్ అసోసియేషన్ తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
సార్, ఒక్క నిమిషం ఆపేయనా?
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ సీఎం కప్ ఈ బేస్బాల్ దీంట్లో ఆర్మూర్లో పదిహేడవ తారీఖున జరిగినటువంటి టోర్నమెంట్లో మన జిల్లా జట్టు స్టేట్ లెవెల్లో ఎంపికయ్యి ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటవ తారీఖున జరిగిన గచ్చిబౌలిలో జరిగినటువంటి గేమ్లో మన పిల్లలు, మా పాఠశాల పిల్లలు కూడా చాలామంది ఉన్నారు జట్టులో. దాంట్లో ఈ సీఎం కప్పుకు సీఎం కప్పుకి ఫస్ట్ ప్లేస్లో ఎన్నికయ్యి లక్ష రూపాయల నగదు బహుమతిని గెలుచుకోవడం జరిగింది. దీనికి మా పాఠశాల అందరి తరఫున విద్యార్థులకు మరియు బేస్బాల్ సెక్రటరీ గారు మధుసూదన్ రెడ్డి గారు, కోచ్ మౌనిక, వినోద్ గారికి, గంగమోహన్ గారికి, నీరజ ప్రభాకర్ రెడ్డి గారికి అందరికీ క్రీడాభివందనాలు తెలియజేస్తూ ముందులో జరగబోయేటటువంటి సాఫ్ట్ బాల్లో కూడా ఈ టీం మొదటి కప్పును ఖచ్చితంగా మనమే చేజిక్కించుకుంటామని ముందుగా వాళ్ళకి ఆల్ the best తెలియజేస్తూ క్రీడాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన తెలంగాణ గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని క్రీడలని అభివృద్ధి పరిచే క్రమంలో సీఎం కప్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఆ దాంట్లోని భాగంగా మన నిజామాబాద్ జిల్లా జట్టు బేస్బాల్ జట్టు ఈ సెవెంటీన్ సెలక్షన్స్లో మా సోషల్ వెల్ఫేర్ పిల్లలు చాలామంది సెలెక్ట్ కావడం జరిగింది. యాజ్ ఎ జోనల్ కోఆర్డినేటర్గా నేను చాలా ఆనందపడుతున్నాను విషయంలో. అదేవిధంగా గచ్చిబౌలిలో జరిగినటువంటి స్టేట్ మీట్లో పార్టిసిపేట్ అయిపోయి league cum super league knockout టోర్నమెంట్లో పార్టిసిపేట్ అయిపోయి కప్పు సాధించడం జరిగింది నిజామాబాద్ జిల్లా జట్టు. దానికి చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇదే విధంగా మా బేస్బాల్ అసోసియేషన్ వాళ్ళు మా తెల మన సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ని నుంచి పిల్లల్ని తీసుకోవడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక ముందు కూడా ఇట్లా ఎన్నో మా వైపు మాతో టైఅప్ అయిపోయి మా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ అన్ని టీంలలో కూడా మమ్మల్ని ఉంచేసి మేము కూడా వాళ్ళకి ఎన్నో విజయాలను సాధించి పెడతామని మా సోషల్ వెల్ఫేర్ తరపున మేము అసోసియేషన్ వాళ్ళకి హామీ ఇస్తున్నాము. ఈ ఈ టీ కప్పు సాధించినందుకు రెండో తారీఖు జరిగేటువంటి ప్రోగ్రాంలో ఈ కప్పు తీసుకుంటారు మా జిల్లా తరపు నుంచి. అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళకి కానీ, అసోసియేషన్ వాళ్ళకి కానీ, ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు కానీ మేము మా స్పోర్ట్స్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు గచ్చిబౌలి స్టేడియంలో నిర్వహించినటువంటి బేస్బాల్ స్టేట్ లెవెల్ టోర్నమెంట్లో నిజామాబాద్ జిల్లా జట్టు మహిళల జట్టు మొదటి బహుమతి పొందింది. ఈ టోర్నమెంటును నిర్వహించినటువంటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఈ నిజామాబాద్ జిల్లాకు baseball association chairman, Nizamabad rural శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు మా గురుగారు డాక్టర్ భూపతి రెడ్డి గారికి, అలాగే పెద్దలు నా గురువు మధుసూదన్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి జిల్లాకు మొదటి బహుమతి అందించినటువంటి క్రీడాకారిణులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నా పేరు అజ్మేరా ఇందు. నేను మాదాపూర్ తాండాలో ఉంటాను. నా college Armoor degree college, social welfare. మాకు ఈ బేస్బాల్ సారీ
స్టార్ట్ ఈ నుంచి స్టార్ట్.
మాకు బేస్బాల్ బేస్బాల్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది గచ్చిబౌలి స్టేడియంలో. ట్వంటీ ఎయిటీన్ నుంచి ట్వంటీ వన్ వరకు జరిగింది. మాకు లాస్ట్ ఫైనల్ మ్యాచ్ హైదరాబాద్తో అయింది. చాలా కాంపిటీషన్తో అయింది మాకు. మేము ఈ ఫస్ట్ ప్లేస్ కొట్టడం అనేది చాలా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మేము సీఎం తరపున నుంచి పోయి క్యాష్ అవార్డ్స్ తీసుకుంటున్నాం one lakh. Thanks to government and thanks to baseball association chairman M L M L A Bhupathi Reddy గారు,
Chairman president
Madhusudan Reddy గారు, baseball secretary Vinod sir. Thank you to everyone.
Morning to everyone. I'm Shruti from Jakranpally. I'm stu- I'm studying at G G College. Uh, నేను ఈ గేమ్ స్టార్ట్ చేసింది సోషల్ వెల్ఫేర్ సుద్దపల్లి హాస్టల్లో. నాకు ఈ గేమ్ ఫస్ట్ స్టార్ట్ చేయించింది Gangamohan sir and Vinod sir. నాకు ఈ గేమ్ ఫస్ట్ రావడానికి మెయిన్ అనికేత్ సార్ సార్ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. అండ్ ఇప్పుడు మేము సెవెంత్ సెవెంటీన్త్ రోజు జరిగిన సెలక్షన్స్లో పార్టిసిపేట్ చేసి మన డిస్టిక్ నుంచి టీం వెళ్ళడం వెళ్ళినాము. అయితే అక్కడ మాకు ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది. మేము ఫస్ట్ ప్లేస్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేము డీలో ఉన్నా అని మా coach Aniket sir, Vinod sir and Prashanth sir వీళ్ళు మాకు ఎంకరేజ్ చేసుకుంటూ మాకు మంచిగా ఆడిపించారు. దానివల్లనే మేము ఫస్ట్ ప్లేస్ కొట్టాము. I'm very happy to I'm very happy to participate in the C M Cup. Thank you so much Revanth Reddy sir and Bhupathi Reddy sir. We are very happy to we are very happy to win a first prize in the C M Cup. Thank you.
C M Revanth Reddy గారు మరి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సీఎం కప్ పోటీల్లో భాగంగా మరి జిల్లా బేస్బాల్ జట్టును ఈ నెల పదిహేడున ఆర్మూర్ జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్లో డివైఎస్ఓ ముత్తెన్న గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆ యొక్క టోర్నమెంట్లో ప్రతిభ గల క్రీడాకారులని ఎంపిక చేసి మరి ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటిన వరకు గచ్చిబౌలిలో జరిగినటువంటి హైదరాబాద్ గచ్చిబౌలిలో జరిగినటువంటి ఆ టోర్నమెంట్కు మరి టీంని పంపడం జరిగింది. ఆ టోర్నమెంట్లో ఇరవై మూడు జట్లు పాల్గొన్నాయి. ఆ జట్లలో మరి నిజామాబాద్ జట్టు నెంబర్ వన్గా నిలవడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఒక మ్యాచ్ చివరిగా జరుగుతున్నటువంటి ఫైనల్ మ్యాచ్లో ఉత్కంఠభరితంగా యుద్ధ ప్రాతిపదిక యుద్ధం జరుగుతున్నట్టుగా మ్యాచ్ జరిగింది. ఇరు జట్ల కాంపిటీషన్లో చివరికి మరి నిజామాబాద్ జట్టు మరి కెప్టెన్ ఇందు సారథ్యంలో మరి ఫస్ట్ ప్లేస్ సాధించడం పట్ల చాలా సంతోషంగా ఉంది. మరి దీనికి కృషి చేసినటువంటి మన కోచ్ అనికేత్, వినోద్, ప్రశాంత్, మోనికలకు మా జిల్లా బేస్బాల్ అసోసియేషన్ తరఫున, సాఫ్ట్ బాల్ అసోసియేషన్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క బేస్బాల్ అసోసియేషన్ చైర్మన్ మన rural M L A Bhupathi Reddy sir గారికి, అలాగే మన జిల్లా బేస్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు మరి ఈ గేమ్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఎల్ మస్వన్ రెడ్డి సార్ గారికి, సెక్రటరీ సొప్పరి వినోద్ గారికి, మరి ఈ గేమ్కు అన్ని రకాలుగా బ్యాక్ బోన్గా ఉంటూ సపోర్ట్ ఇస్తున్నటువంటి నీరజ్ మేడం గారికి, మరి ఈ టీం ఇంత స్ట్రాంగ్ అవడానికి మరి కృషి చేస్తున్నటువంటి పాఠశాల మరి సుద్దపల్లి పాఠశాల ప్రిన్సిపల్ నళిని మేడం గారికి, మా గురువు గారు అధ్యక్షులు మా సాఫ్ట్బాల్ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి సార్ గారికి, మరి స్వప్న మేడం గారికి, మరి క్రీడాకారులందరికీ కూడా మరి సంతోషకరమైనటువంటి మీ క్రీడాభివందనాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి కప్స్ కంటిన్యూ చేస్తూ మళ్ళీ మళ్ళీ ఇప్పుడు జరిగే సాఫ్ట్ బాల్లో కూడా మెదక్లో జరిగే సాఫ్ట్ బాల్లో కూడా మొదటి స్థానం తీసుకురావాలని కోరుచున్నాను. మరి లక్ష రూపాయల ప్రైజ్ మనీ పిల్లలు అందుకోవడం పట్ల అది మేము అందుకున్నట్టుగా ఫీల్ అవుతున్నాం, చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ ట్రోఫీని రెండవ తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో మరి సీఎం గారి చేతుల మీదుగా మరి పిల్లలు అందుకుంటే అది అది చూడాలని ఇంకా మేము ఆసక్తితో ఉన్నాము. మరి ఆ రోజు కూడా రెండో తారీఖు తొందరలోనే మరి ఎదురు చూస్తున్నాము. మరి ఇందులో కృషి చేసినటువంటి మన స్పోర్ట్స్ అథారిటీ నిజామాబాద్ వారికి మరియు బేస్బాల్ అసోసియేషన్ వాళ్ళకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే.